హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి floral prints georgette four meters అంటే three point nine to four and half అయినా ఉండొచ్చండి. ఓకేనా? ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఒక్కొక్క పీస్ వచ్చేసి ఫుల్ పీస్ అండి, కట్ అయితే కాదు, full piece one fifty rupees అండి. త్రీ మీటర్స్వి రేపు మార్నింగ్ పెడతానండి. ఈరోజు ఫోర్ మీటర్స్ అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇంకా మళ్ళీ నేను నైన్త్ తర్వాత అవైలబుల్ ఉండను. సో ఈలోపే ఉన్న కట్ పీసెస్ కానీ అన్నీ పెడతాను. ఏదైనా స్టాక్ మళ్ళీ నేను రీస్టాక్ చేయించాలంటే ఆగస్టు ట్వంటీ ఎయిత్ తర్వాత అండి. అందుకే కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా? ఫోర్ ఫుల్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది పింక్ కలర్ అండి, రెడ్ అయితే కాదు, పింక్ కలర్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ వన్ బండిలే, ఓన్లీ సెవెంటీ పీసెస్ మాత్రమే వచ్చినాయండి. ఓకేనా? ఇది కూడా పింకేనండి. ఇది ఇది ఇదేమో ఆరెంజ్ షేడ్, ఇదేమో పింక్ షేడ్ అండి. ఓకేనా? క్లియర్గా చూపిస్తాను. ఇది పింక్ అండి. మీరు పెట్టేటప్పుడు పింక్ ఆరెంజ్ అని కూడా మెన్షన్ చేయండి. ఇది ఆరెంజ్ అండి. ఓకేనా? ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ మీటర్స్వి రేపు పెట్టేస్తానండి. టూ మీటర్స్ టూ మీటర్స్ కూడా వచ్చినాయి అండి. Two to two and half కూడా వచ్చినాయి. ఓకేనా? క్లాత్ వైజ్ తెలుసు కదండి, చాలా బాగుంటుంది. ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఎందుకంటే నేను అన్ని పీసెస్ ఓపెన్ చేయను. నేను మెజర్మెంట్స్ కోసం ఒక టూ త్రీ పీసెస్ చూస్తానండి. అంటే ఫోర్ మీటర్స్ ఉందా, ఫైవ్ ఉందా, ఒక ఫైవ్ టెన్ తగ్గిందా అని మాత్రమే చూస్తాను కాబట్టి. ఓకేనా? ఇది బ్లాక్ అండి. ఇది మనకి మ్యాష్ మెలో అండి. ఇది జార్జెట్ అయితే కాదు, మ్యాష్ మెలో టైప్ ఉంది. ఇది వచ్చేసి మనకి క్రేప్ జార్జెట్ టైప్ ఉందండి. ఇంకొంచెం లై వేరే కలర్ వస్తుంది మనకి. మీకు స్కై బ్లూ కనిపిస్తుంది కదా, మనకి లైట్ గ్రీన్ టైప్ వస్తుంది.
మంచి ఫ్లోరల్ డిజైన్స్ చాలా బాగున్నాయి డిజైన్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. ఇది బ్లాక్ అండి, ఇది గ్రీన్, ఇది పింక్ అండి, రెడ్ అయితే కాదు పింక్. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది పింకేనండి. సేమ్ టూ కావాలంటే మాత్రం లేవండి, ముందే చెప్తున్నాను. ఇది పింక్ కలర్, రెడ్ అయితే కాదు. ఇది రెడ్ కలర్ అండి. టిక్ మార్క్ పెట్టండి, ఏదైనా రెండు పెట్టినప్పుడు నేను మీరు టిక్ మార్క్ పెట్టేసేయండి. ఈసారి మొత్తం స్టా ఇది కూడా పింకేనండి. స్టాక్ మొత్తం ఫ్లోరల్ డిజైన్సే వచ్చినాయి, ఓకేనా. వీడియో పెట్టగానే హాఫ్ అన్ అవర్లో అయిపోతాయండి. మళ్ళీ మీరు నాకు కావాలని ఇవ్వట్లేదు, నేను అడిగితే అయిపోయినాయి అని చెప్తున్నారు అనొద్దు. నాకు ఎవరు ఇచ్చినా వన్ ఫిఫ్టీ రూపీసే ఇస్తారు, ఎవ్వరు ఎక్కువ ఇవ్వరు కదా, ఓకేనా. అవైలబిలిటీ ఉంటే చెప్తాను. కాకపోతే ఈరోజు మాత్రం వీడియోలో ఎవరైతే ఫాస్ట్గా పేమెంట్ వేస్తారో వాళ్ళకే ఇస్తానండి. నేను రిప్లై ఇచ్చిన వెంటనే పేమెంట్ వేసిన వాళ్ళకే, నాకు రిప్లై ఇవ్వకపోతే నేను వేరే వాళ్ళకి ఇస్తాను. వీడియోనైతే అందరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక టెన్ ఏదైనా ఒక పీస్లో ఇప్పుడు మీరు five seven pieces ten pieces అలా తీసుకుంటే ఒకటి రెండు పీసెస్ అయితే, ఒకవేళ నేను చెప్తున్న బండిల్లో వచ్చేసి ఇప్పుడు సెవెంటీ పీస్లో ఏదైనా ఒక పీసు ఫైవ్ ఎంఎం తగ్గొచ్చు, టెన్ ఎంఎం తగ్గొచ్చు, అలానే ఫైవ్ మీటర్స్ కూడా రావచ్చండి. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లోరల్. ఇవి టూ ఉన్నాయి కదా, నాకు తెలిసి ఇవి ఎంతమందో పిక్స్ పెడతారండి. చాలా బాగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి.
పిక్స్ అయితే పెట్టనండి, ఎందుకంటే పిక్స్ పెట్టే వరకు కూడా ఉండవు నాకు తెలిసి. ఆల్రెడీ మార్నింగ్ శారీస్ వీడియో పెట్టా కదా, మ్యాక్సిమం సోల్డ్ అవుట్ అండి. ఒక ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి, అవి కూడా వీలైతే ఈవినింగ్ వీడియోలో పెట్టేస్తా. ఓకేనా? ఫాస్ట్గా చూపించానండి, ఎందుకంటే మళ్ళీ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫస్ట్ వీడియోని లైక్ చేయండి. Thank you అండి, thank you for watching అండి. Four meters full pure georgette, మనకి జారా క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అదేనండి. ఓకేనా? One fifty rupees. మీరు ఎన్ని తీసుకున్నా మినిమం వచ్చేసి టూ తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? Thank you అండి, thank you for watching. Screen మీద అయితే నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీస్లో ఏ కలెక్షన్ అయితే మిగిలిందో అది ఈవినింగ్ సిక్స్కి ట్రై చేస్తానండి, ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి. ఈలోపు ఎవరైనా అడిగితే ఇచ్చా ఇస్తాను, లేదంటే ఈవినింగ్ పెట్టేస్తాను. ఓకేనా? బాయ్ అండి, thank you.